హే గాయ్స్, మీరు ఎప్పుడైనా అరచేయంత తమలపాకుని చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. అది కూడా మన చెట్లకు వచ్చింది అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? అదేంటో తెలియదు కానీ మొక్కలంటే ఇష్టం ఉండే వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. రీసెంట్గానే వేశాను ఈ తమలపాకు చెట్టు, కానీ వచ్చిన ప్రతి లీఫ్ కూడా ఆల్మోస్ట్ చాలా పెద్ద లీవ్సే వచ్చాయి. చాలా బాగా అనిపిస్తుంది చెట్టుని చూస్తూ ఉంటే. అయితే దీనికి రిలేటెడ్గా రీసెంట్గా ఒక షార్ట్ని చూశాను. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, జనరల్గా వాటిని ఎవరమైనా కూడా రూట్స్ అని అనుకుంటాం, కానీ అవి రూట్స్ కాదంట. ఏ క్రీపర్స్కైనా కూడా మనం ఒక తాడు కానీ కర్ర కానీ పెడితే కానీ అది క్రీప్ అవ్వదు. కానీ తమలపాకు చెట్టు అయితే మాత్రం అవి గోడకి స్టిక్ అవ్వడానికి సపోర్ట్ని ఇస్తాయంట, ఎటువంటి మనం సపోర్ట్ ఇవ్వకపోయినా కానీ. ఇంకా ఫ్యూచర్లో అలాగ ఏమైనా జరిగితే తప్పకుండా కూడా నేను వీడియో తీసి పెడతాను. ఇటు సైడ్ మనీ ప్లాంటు, అటు తమలపాకు చెట్టు వేసాను. ఇంటికి ఒక ఆర్చ్ లాగా చెయ్యాలనేది నా కోరిక. చూడాలి అవుతుందా లేదా.